BHUVANAGIRI పార్లమెంట్ రాటుదేలిను, అనునిత్యం ప్రజాసేవ ప్రాణమంటి జనం ప్రభంజనం కోమటిరెడ్డన్న మంత్రి పదవిని త్యాగం చేసినాడురా, చేసినాడురా. ఏ భువనగిరి గడ్డ మీద, భువనగిరి గడ్డ.
ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే తపాస్పల్లికి వెళ్ళి మద్దూరు మండలానికి చేర్యాలానికి రావాల్సిన సాగునీటి కోసం ప్రభుత్వం మీద పోరాటం చేసి మీ కలిపి ఆ నీటి విషయంలో ఉంటాను. గల్లబట్టి నిలబెట్టి పనిచేపిస్తాను. బూర నరసయ్య ఆయన గురించి మాట్లాడే తక్కువ. బూర నరసయ్యకు వ్యవసాయం అంటే తెలియదు, కరెంట్ అంటే తెలియదు, అసలు ఎవరేం చేస్తున్నారో తెలియదు. 5 ఏళ్ల కింద గెలిచిండు. ఎప్పుడైనా వచ్చినా మీ దగ్గరికి? ఒక్కసారి రేపు నన్ను గెలిపించి చూడండి, మీరు వద్దన్నా వస్తారు రేపు పొద్దున. తెలంగాణ కోసం ఏ పోరాటం చేసామో కేసీఆర్ని రాబో కాలంలో దింపడానికి కంకణం కట్టుకొని మళ్ళా కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఇవాళ దేశంలో వాళ్ళకి భద్రత లేదు. మోడీ గారు వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ చెప్పినట్టు వాళ్ళు ఏం తినాలా, ఎట్లా పండుకోవాలి, ఎట్లా మాట్లాడాలి ఆయన నేర్పిస్తారు, లేకపోతే చంపేస్తారు. ఓసారి రామచంద్రభూమి అంటారు. అందుకని సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. Komatireddy Venkat Reddy ఒక ప్రజా గొంతుకలాగా, ఒక ఉద్యమకారులాగా మీ ప్రాంతానికి రైతులకు అండగా ఉంటారని మాత్రం మాటిస్తున్నా.
సోదరులు Komatireddy Venkat Reddy గారు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిండ్రు. గతంలో కూడా ఈ ప్రాంతానికి నేను ఎంపీగా ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో కూడా బోర్లు, మంచినీటి వ్యవస్థ కానీ ఏది కానీ అన్ని సమకూర్చిన విషయాన్ని మరొకసారి నేను గుర్తు చేస్తూ, అన్నిటికంటే ముఖ్యం, మీరు 2009లో పెద్ద మెజారిటీతో నాకు గెలిపించినందుకు ఒక ఎంపీగా ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం జరుగుతుంటే 1000 మంది పిల్లలు చనిపోతే మా సహచర ఎంపీలు అందరం కలిసి సోనియా గాంధీని ఒప్పించి కొట్లాడి పార్లమెంట్లో బిల్లు పెట్టించిన మాట మరొక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. మీ తెలంగాణ బిడ్డగా, మీ చేర్యాల బిడ్డగా మీరు నన్ను గెలిపించినందుకు ఆ రోజు ఒక ఎంపీగా 60 ఏళ్ల ఆకాంక్ష, తెలంగాణ రాష్ట్రం ఒక న్యాయమైన పోరాటానికి ఆ రోజు నేను ఎంపీగా మీ తరఫున నేను కొట్లాడినా. మీరు ఆలోచన చేయండి, తెలంగాణ కోసం సోదరుడు వెంకటరెడ్డి గారు మంత్రి పదవిని త్యాగం చేసిన ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉండి. ఒక్కసారి ఆలోచన చేయండి, తెలంగాణ ప్రజలకు కేసీఆర్ కుటుంబ అహంకారానికి జరుగుతున్న పోరాటం ఇప్పుడు ఈ ఎన్నికలు ఏది కాదు. రాబోయే రోజుల్లో ప్రశ్నించే గొంతు ప్రజల పక్షాన పార్లమెంట్లో సోదరుడు వెంకటరెడ్డి గారు పోరాటం చేస్తాడు. అసెంబ్లీలో మునుగోడు అసెంబ్లీ నుంచి ఎన్నికైనందున నాకు మీరు అవకాశం ఇచ్చినందుకు ఒకసారి నేను ఎప్పటికీ మీ జీవితంలో మీ మేలు మర్చిపోను చేర్యాల ప్రజలది. తప్పకుండా మరొకసారి మా సోదరికి వెంకటరెడ్డి గారిని కూడా ఆశీర్వదించి పెద్ద మెజారిటీతో గెలిపించాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.